వీడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎంతసేపటి నుంచి చేస్తున్నారా జపం, ఇప్పుడు ఇప్పుడు లేస్తారా, ఎప్పుడు మొదలెట్టారో, ఇంకెంతసేపు ఉంటుంది ఇవాళ? వీడికి తెలిస్తే కదా. ఏట్రా ఎంత అడిగినా మాట్లాడావు, నువ్వేమైనా మేకలు కాసుకునేవాడు ఏంట్రా అన్నారు ఆయన. అంతే, వాళ్ళు లేచి పారిపోయాడు. తెలియబడితే ఉండదు, తెలియకపోతే ఉంటుంది. వాడు మేకలు కాసుకునేవాడన్న విషయం తెలియబడగానే వాడు వెళ్ళిపోయాడు అంతే. అలా పిలిచేటప్పటికి. అలా తెలియబడనంతసేపు వాడు కూర్చుంటాడు. మాయ కూడా అంతే, తెలిస్తే ఉండదు, తెలియకపోతే కూర్చుంటుంది. కాబట్టి ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు, లేక ఉంది, ఉంది లేదు. దాన్ని మాయ అది తిప్పుతుంది. చాలా మంది ఒక ఆయన దగ్గరికి ఎందుకు ఎడతారంటే, చాలా మందిని ఆయన తన వాక్కులతో ఓదారుస్తాడు, మార్గం చెప్తుంటాడు. అసలు అలా ఎందుకు చెప్పాలి నేను అని అనుమానం వచ్చింది అనుకోండి, అది చెప్పకుండా ఎలా ఉంటావు? నీ అన్నదమ్ములు నీ అక్క చెల్లెళ్ళును అందరం ఒక కడుపున పుట్టిన వాళ్ళం, పాడైపోతే ఎలాగా? అందరం మళ్ళీ నాన్నగారు బాధపడరు, ఒరే వాడు అలా పాడైపోతుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు ఏంట్రా, సమర్థుడు అయ్యుండి అనరు నాన్నగారు. అన్ననాడు నువ్వు ఎవరు పాడైపోవడాన్ని చూస్తూ నువ్వు ఊరుకోలేవు. ఈ సుసంపన్నమైన హృదయము అంటారు. ఆ సుసంపన్నమైన స్థితి ఎప్పుడు కలుగుతుందో తెలుసా అండి? భవ అన్న నామంతో మీరు ఎంత అనుబంధం పెట్టుకుంటున్నారో మీరు ప్రపంచమునకు అంత ఉపయుక్తమైన వ్యక్తిగా మారుతారు. భారతదేశానికి ఇంత ఖ్యాతి దేనివల్ల తెలుసా అండి? భారతదేశంలో కట్టినటువంటి ఆనకట్టలు, భారతదేశంలో ఉన్నటువంటి ఐశ్వర్యము వీటి వల్ల కాదు, భారతదేశంలో ఉండే ప్రజల యొక్క గుణ సంపద వల్ల. ఇంత గుణ సంపదకి ఆధారమైనటువంటి మన ఋషిప్రోక్తమైన వాంగ్మయం వల్ల. వాళ్ళు ఒక్క పేరు తలుచుకోరా అంటే ఇంత ఓర్పునిస్తారు. ఒక్కడు ఓర్పు కలిగిన వాడు ఉన్నాడు అనుకోండి, వాడు చాలు ఉద్ధరించడానికి. అసలు ముందా ఓర్పు లేకపోతే వాడు ఎవరికి ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు. కాబట్టి ఇన్నిటినీ సమకూర్చగలిగినటువంటి అద్భుతమైన నామము భవః కాదు. ఈ నామానికే వ్యాఖ్యానంగా రెండో విశేషం ఏం చెప్తారో తెలుసా అండి? భవత్యసౌ సర్వత్ర సర్వదా ఇది భవః. భవత్యసౌ సర్వత్ర సర్వదా. సర్వత్ర అంటే దేశము, సర్వదా కాలము, భవత్యసౌ ఉన్నది.
అంతటా, ఎంతటా నువ్వు ఏమంటున్నావో వాటంతటా. ఈ భూమి అంటావా, భూమి అంతా ఆయన ఉన్నాడు. ఆకాశం అంటావా, ఆకాశం అంతా ఆయన ఉన్నాడు. నిప్పంటావా, అగ్ని అంతటా ఆయన ఉన్నాడు. నీరంటావా, నీరంతటా ఆయన ఉన్నాడు. నీలో అంటావా, ఆయనే ఉన్నాడు. నీ ఎదురుగుండా వాళ్ళలో అంటావా, ఆయనే ఉన్నాడు. ఆయన లేనిది లేదు, ఆయన ఉన్నది మాత్రమే ఉన్నది. ఇప్పుడు శ్మశానం అమంగళం ఎందుకైందో నాకు చెప్పండి. అది శివతత్వం అంటే. ఉంటే ఒక్క పవిత్రమైందే ఉందనండి, లేకపోతే ఒక్క అపవిత్రమైందే ఉందనండి. శ్మశానం అంటే ప్రాణులు చనిపోయేటటువంటి ప్రదేశము శ్మశానము అని మీరంటే శవాలుండే ప్రదేశం. నేనంట ఈ భూమండలం అంతా శ్మశానమే అంట. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే ఈ శబ్ద ప్రకంపనలకి కొన్ని జీవులు కింద పడిపోతాయి, ఈ పెద్ద ధ్వనికి పడిపోతాయి అవి. ఇప్పుడు ఆ పైనుంచి వస్తున్నటువంటి కదలికలకి కొన్ని కింద పడి మరణిస్తాయి. అలాగే చనిపోయే వాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళి చనిపోరుగా. ఇంట్లో చచ్చిపోతున్నారు, రోడ్డు మీద చచ్చిపోతున్నారు, హాస్పిటల్లో చచ్చిపోతున్నారు, గుళ్ళో చచ్చిపోతున్నారు, ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోతున్నారు. మనుష్యులేమో ప్రాణులు పోవట్లా, ప్రతి చోట ప్రాణులు పోయి ప్రాణులు లయమైపోతున్నాయి. మనుష్యులంటే అక్కడికి తీసుకెళ్తున్నాం, మిగిలినవన్నీ ఎక్కడ లయమవుతున్నాయి? బయటే లయమవుతున్నాయి. కాబట్టి లయం ఎక్కడెక్కడ జరుగుతోందో అక్కడక్కడ శివుడు ఉన్నాడు. కాబట్టి ప్రపంచమంతా శ్మశానమే. నువ్వు బతకడానికి శ్మశానం తప్ప ఇంకోట్లేదు. ఈశ్వరుడు శ్మశానవాసి అంటామే. ఈశ్వరుడు శ్మశానవాసి అయితే ఆయన లేని చోట నువ్వు బతుకు నేను చూస్తాను. నీ ప్రాణం పోయిన తర్వాత ఆయన ఉన్న చోటుకే తీసుకెళ్లి నిన్ను కాల్చాలి. నీకు ఆయన ఒక్కడే దిక్కు. ఆయన్ని విమర్శిస్తావు ఎందుకు? ముందు నీ బతుకు దిద్దుకోవడం నువ్వు నేర్చుకోవాలి తప్ప నీకున్న రాగద్వేషాలు పరమేశ్వరుడు ఎందుకు కూడా ప్రవేశపెట్టి మాట్లాడడం ఎందుకు? కాబట్టి ఈ భూమండలమే మహాశ్మశానం. ఆ మాటకు వస్తే అసలు పంచభూతములలోకి పిండాండములు బ్రహ్మాండంలో లయం కాని ప్రదేశమే లేదు. అది ఈశ్వరుడు శ్మశానవాసి అంటే ఊపిరి అయిపోవాలని ఆయన నిర్ణయం చేస్తే ఎక్కడున్నా లయం అయిపోతుంది. ఎక్కడుండనివ్వండి, లయం అయిపోతాడు అంతే. పాలు తాగుతున్నవాడు తాగుతూ లయమైపోతాడు. బ్రహ్మాండంలోకి పిండాండం కలవడం అంటే ఎక్కడుంటుందండి? అందుకే మృత్యువుకి స్థానం ఏదని చెప్పిందో తెలుసా శాస్త్రం? ముక్కు చివర ఉంటుంది మృత్యువు అని చెప్పింది. ఊపిరి తీశాడు, వదిలిపెట్టలేదు, ఏమైపోయినట్టు? చనిపోయాడు. ఊపిరి వదిలాడు, లోపలికి తీయలేదు, ఏమైనట్టు? చనిపోయినట్టు. కాబట్టి మృత్యువంత సన్నిహితంగా నీ భార్య ఉందా, బిడ్డలున్నారా?
ఎవ్వరూ లేరు. అసలు నువ్వు పడుకున్నా, నువ్వు లేచినా, నువ్వు తిరుగుతున్నా, నువ్వు కూర్చున్నా, నీకు అత్యంత సన్నిహితంగా ఉన్నది ఏది అంటే నీ మృత్యువే. అదే ఉంది నీ ముక్కు చివర ఉన్నప్పుడు అది ఎప్పుడైనా గ్రసించేస్తుంది. గ్రహించేసినప్పుడు ఇక్కడ పడిపోతాం అక్కడ పడిపోతాం అని ఏముంది, ఎక్కడైనా ఎప్పుడైనా పడిపోతాడు. కాబట్టి అంతటా శ్మశానమే. ఎన్ని ప్రాణులు పడిపోతున్నాయో అలాగా ఎన్ని లయమైపోతున్నాయో పిండాండాలు బ్రహ్మాండంలోకి. ఏంటి, నేను ముందు పుట్టానా, నా ఊపిరి ముందు పుట్టిందా? ఇద్దరం కలిసే పుట్టాం. నేను ముందే వెళ్ళిపోతానా, నా ఊపిరి ముందు వెళ్ళిపోతుందా? ఇద్దరం కలిసే వెళ్ళిపోతాం కదండి. నేను నా ఊపిరి అభేదం. కాసేపు ఊపిరి ఆపి కోటేశ్వరారు ఇతర పనులు చేసుకుంటా అట్లా అని ఉంటుంది ఏంటి? అలా ఏం ఉండదు. నేను నా ఊపిరి ఎప్పుడూ కలిసే ఉన్నట్టు, నా ఊపిరికి నాకు భేదం లేనట్టు ఈశ్వరునకు వేదమునకు భేదము లేదు. అందుకే చాలా గొప్ప మాట ఏం చెప్తారో తెలుసా అండి? పరమేశ్వరుని యొక్క రూపములన్నీ గంగానది ప్రవహిస్తున్నప్పుడు ఉన్న స్నానఘట్టములు. ఏ స్నానఘట్టం గొప్పది నాకు చెప్పండి? ఈ స్నానఘట్టం గొప్పది, ఈ స్నానఘట్టం కన్నా ఆ స్నానఘట్టం తక్కువ అని మీరు చెప్పగలరా? మీరు ఏ స్నానఘట్టంలో దిగి స్నానం చేసినా గంగలో స్నానానికి. గంగ వేదం, స్నానఘట్టాలు ఈశ్వర స్వరూపాలు. ఓ దాని దగ్గర లైట్లు ఎక్కువ ఉంటాయి, ఓ దాని దగ్గర లైట్లు తక్కువ ఉంటాయి. ఓ దాని దగ్గర నాచు ఎక్కువ ఉంటుంది, ఓ దాని దగ్గర నాచు తక్కువ ఉంటుంది. ఓ దాని దగ్గర సౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి, ఓ దాని దగ్గర సౌకర్యాలు తక్కువ ఉన్నాయి. కానీ సౌకర్యాలు తక్కువ ఉన్నాయన్న చోటకి అమ్మయ్య ప్రశాంతంగా ఉంటుందని వెళ్ళి స్నానం చేసిన వాడికి గంగా స్నాన ఫలితం రాదని మీరు అనుకుంటున్నారా? ఎక్కువ సౌకర్యాలు ఉన్న చోట స్నానం చేస్తేనే గంగా స్నానం అనేమన్నా నియమమా? ఏం లేదుగా. అన్ని ఘట్టములు స్నానం చేయడానికి అనువైనవే. అన్ని ఈశ్వర స్వరూపములు ఒక్కటే. అన్నీ నిన్ను గంగలో ములక వేయిస్తాయి. అలా అన్నీ నీ పాపములు పోగొట్టి అన్నీ నిన్ను తనలో చేర్చుకోవడానికి వచ్చినటువంటి ఈశ్వరుని యొక్క రూపములే. ఒక రూపము ఒక రూపముతో భేదమున్నది కాదు. కాబట్టి వేదము అనాది, ఈశ్వరుడు అనాది. ఈ రెండిటికి కాల నిర్ణయము లేదు. ఫలానా అప్పుడు ప్రారంభమయ్యాడు ఈశ్వరుడు లేదు సనాతన ధర్మంలో. వేదము ఫలానా అప్పుడు చెప్పబడింది లేదు సనాతన ధర్మంలో. రెండు ఎప్పుడున్నాయి? సృష్టి మొదలని నువ్వు ఎప్పుడన్నావో దానికన్నా ముందున్నాయి. ఈశ్వరుడు ఎంతున్నాడు? అత్యతిష్ట దశాంగుళం. ఈ బ్రహ్మాండాలన్నీ ఎంతున్నాయని నువ్వు అంటున్నావో దానికన్నా 10 అంగుళాల పై వరకు ఉన్నాడు. కాబట్టి భవత్యసౌ సర్వత్రా సర్వదా, అంతటా ఉన్నాడు, అన్ని కాలములలో ఉన్నాడు. అంతటా అన్ని కాలములలో ఉన్నది ఆయన ఒక్కడే, ఆయన తప్ప వేరొకటి లేదు. ఆయనే ఉన్నాడు. ఆయనే ఉంటే పరమాత్మ, మరి ఆయన మాకెందుకు కనపట్టలేదు?
అంటే ఆయనే ఉండి ఆయనగా కనపడకుండా ఇంకోటిగా కనపడేటట్టు చేయడం వల్లే నువ్వు మళ్ళీ మళ్ళీ పుడతావు, అదే మాయా. ఇది ఎంత చమత్కారంగా ఉంటుందో తెలుసా అండి. మాయ ఉన్నదా అంటే ఉన్నది, జ్ఞానికి మాయ లేదు. కాబట్టి ఉన్నదా లేనిదా? ఉండి లేనిది లేక ఉన్నది, అది మాయ. చాలా చమత్కారంగా ఉంటుంది మాయ యొక్క పరిస్థితి. ఎందుకో తెలుసా అండి? దాన్ని వివరించడానికి నేను ఎప్పుడూ ఎంచుకునే ఉపమానం ఒకటే. రామకృష్ణ పరమహంస అద్భుతమైన మాట చెప్తారు. అసలు నిజంగా మాయా అన్న మాటకి నిర్వచనం ఏమిటో తెలుసా అండి? నామరూపములే మాయా. మీరు బాగా పరిశీలన చేయండి. నామము రూపము ఈ రెండిటిని మాయా అంటారు. ఎందుకో తెలుసా అండి? ఓ బంగారం ముద్ద ఉందండి. ఇప్పుడు నేను దాన్ని చూపించి మీకు ఇది ఏమిటండి అని అడిగాను అనుకోండి, మీరేమంటారు? బంగారం అండి అంటారు. ఇప్పుడు నేను ఆ బంగారాన్ని ఓ 8 గాజులు చేయించాను, ఇవేమిటండి అని అడిగాను, మీరేమంటారు? గాజులండి అంటారు. అవి గాజులా బంగారమా? అది బంగారం సత్యం. గాజులు రూపము నామము గుండ్రంగా చేతికి వేసుకునేటట్టున్నాయి కాబట్టి గాజు దానికి పేరు. అది వడ్డాణం అంటే మీరు ఒప్పుకోరుగా. వడ్డాణం అంటే మళ్ళీ వేరంటే నడువుకు పెట్టుకునేది అంటారు. గాజు ఒక రూపము ఒక నామము. నామరూపములు కనపడి నామరూపముల వెనుక దాగి ఉన్నటువంటి సత్యమైన పదార్థము ఎరుకలోకి రాకపోతే మాయా. అందుకే బంగారం కొట్లో కొనుక్కునే వాళ్ళందరూ నామరూపాలు చూస్తారు. బంగారం అమ్మేవాడు ఒక్కడు మాత్రం దానిలో ఉన్న బంగారం బరువు చూస్తాడు. ఆయన సత్యం ఒకటే చూస్తాడు. ఆయనకి నామరూపాలతో సంబంధం లేదు. నువ్వు గొలుసు కొన్నావా, గాజు కొన్నావా, ఉంగరం కొన్నావా, వడ్డాణం కొన్నావా ఆయనకు అనవసరం. ఆయన గాలి కూడా వేయకుండా సున్నితపు త్రాసులో పెట్టి గాజు తలుపులు వేసేసి నొక్కి చూసి మిల్లీగ్రాముల వరకు లెక్క కట్టి, అది చేయడంలో బహుశా ఎగిరిపోయిన తునకల్ని కూడా తరుగుగా లెక్క కట్టి, దాన్ని చేయడానికి మజూరీ లెక్క కట్టి నీ దగ్గర డబ్బుచ్చుకుంటాడు. తప్ప ఎంత పొడుగుందో కొలిచి లెక్కపుచ్చుకుంటాడు ఏంటి? ఆయన దానిలో బంగారం చూస్తాడు, నువ్వు దాన్ని చూస్తావు. నే గాజులు కొనుక్కున్నానంటే ఆయన అంటాడు, ఇవాళ ఓ కేజీ బంగారం అమ్మాను రా అంటాడు. ఆయన అంతేగాని ఇన్ని గాజులు అమ్మాను, ఇన్ని ఉంగరాలు అమ్మాను, ఇన్ని జోకాలు అమ్మాను అంటావు, ఇంత బంగారం అమ్మానంటాడు. మనం 3 గాజులు కొనుక్కున్నానంటాం. నామరూపములు మనం చూస్తాం. దానికి అసలు దేనిలోంచి వచ్చిందో అది సత్య వస్తువు. ఆ సత్య వస్తువు దర్శనమైతే నామరూపాలు ఉండవు. ఇంకా బంగారమే. చెవిపోగులు బంగారం, కంకణాలు బంగారం, కేయూరాలు బంగారం, వడ్డాణం బంగారం, ఉన్నది బంగారమే. దీన్నే దంతిదారు అంటారు. దంతిదారు. తండ్రి కొయ్యతో చేయబడిన ఏనుగుని తీసుకొచ్చి కొడుక్కిచ్చాడు. కొడుకు నాన్నగారండి నాన్నగారండి ఏనుగు ఎంత బాగుందో నాన్నగారండి అన్నాడు. తండ్రి అన్నాడు, అది కొయ్యరా అన్నాడు. దారు వికారం రా, అది కొయ్యిని చెక్కారు అలాగా అన్నాడు. కొడుకు అన్నాడు, లేదు నాన్నగారండి మీకేమీ తెలియదు, ఇది ఏనుగు నాన్నగారండి, ఇదిగో తొండం చూసారా, ఇదిగో దంతాలు చూసారా, ఇదిగో కాళ్ళు చూసారా, ఇదిగో తోక చూసారా, ఇది ఏనుగు అంటున్నాడు. తండ్రి అంటున్నాడు నవ్వి, కాదు అది దారు, అది చెక్క కొయ్య. కొడుకు ఏనుగు అంటాడు, తండ్రి దారు అంటాడు. ఎందుకని? తండ్రికి పరిణతి ఉంది, కొయ్యను చూస్తున్నాడు. కొడుక్కి పరిణతి లేదు, ఏం చూస్తున్నాడు? నామరూపాలు చూస్తున్నాడు. నామాన్ని రూపాన్ని పక్కకి పెట్టేసేయండి, మీకున్నది సత్యం. అది మాయా. అందుకే రామకృష్ణ పరమహంస ఏమంటారో తెలుసా అండి? ఉంది అంటే ఉన్నది, లేదు అంటే లేనిది, లేక ఉన్నది ఉండి లేనిది. ఎలా అంటే ఆయన దృష్టాంతం చెప్పారు మాయ మీద. వెనకటికి ఒక మహానుభావుడు ఆశ్రమం కట్టుకుని ఆశ్రమంలో శిష్యులు పెట్టుకుని ఏదో తపస్సు చేసుకుంటున్నాడు ఆయన. శిష్యులందరూ కలిసి ఏదో ఇంకో గురువు గారి ఇంట్లో పెళ్లికి వెళ్ళిపోయారు. ఏ శిష్యుడు లేకపోతే ఈయన జపం చేసుకుంటున్నప్పుడు ఎవడో వచ్చి గురువు గారు ఉన్నారా అని తలుపు కొడతారు. జపం మధ్యలో లేవకూడదు. ఆయన ఏం చేశారంటే అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ మేకలు కాసుకునేవాడిని పిలిచి, ఒరే ఒక్క రోజు పాటు నువ్వు వచ్చి నా పర్ణశాలలో నా శిష్యుడిగా కూర్చోరా అన్నారు. అంటే అతను అన్నాడు, అయ్యి బాబోయ్ నేను మీ శిష్యుడిని ఎలా అవుతానండి, నేను నోరు విప్పితే పసిగట్టేస్తారు, నా మాట తీరు వేరుగా ఉంటుంది. ఒరే నువ్వు మేకలు కాసుకునేవాడు ఏంట్రా అంటారు, నన్ను కొడతారండి, నువ్వెందుకు చేరావు పర్ణశాలలో అంటారు, నేను రానన్నాడు. ఆయన అన్నారు, నిన్న అలా నువ్వు మాట్లాడవలసి వస్తేగా అసలు గొడవ, నువ్వు మాట్లాడవలసిన అవసరం రాదు. ఉన్నారా అన్నారనుకో అను, లోపల ఉన్నారు జపం చేసుకుంటున్నారు, నేను లేననుకో అను, అంతే, ఏమీ మాట్లాడకు, గొడవ లేదు, నేను చూస్తూ ఉంటాను. అయితే సరేలేండి ఒక్కరోజు కదా ఉంటాను అన్నాడు. వాడికి ఏదో పెద్ద స్నానం చేయించారు, ఓ పిలక పెట్టారు, ఓ విభూతి పెట్టారు, బొట్టు పెట్టారు, చిన్న పంచె కట్టారు, ఉత్తరీయం ఒకటి ఎడంభుజం మీద వేశారు, తీసుకొచ్చారు, కూర్చోబెట్టారు. గురువుగారు లోపల జపం చేసుకుంటున్నారు. ఇంకో గురువుగారు వచ్చారు ఆశ్రమం నుంచి. ఏరా మీ గురువుగారు ఏరన్నారు. ఎంతసేపటి నుంచి చేసుకుంటున్నారు జపం అన్నాడు ఆయన. అది చెప్పలేదు వీడికి. వీడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎంతసేపటి నుంచి చేస్తున్నారా జపం, ఇప్పుడు ఇప్పుడు లేస్తారా, ఎప్పుడు మొదలెట్టారో, ఇంకెంతసేపు ఉంటుంది ఇవాళ వీడికి తెలిస్తే కదా. ఏట్రా ఎంత అడిగినా మాట్లాడావు, నువ్వేమైనా మేకలు కాసుకునేవాడు ఏంట్రా అన్నారు ఆయన. అంతే వాళ్ళు లేచి పారిపోయాడు. తెలియబడితే ఉండదు, తెలియకపోతే ఉంటుంది. వాడు మేకలు కాసుకునేవాడన్న విషయం తెలియబడగానే వాడు వెళ్ళిపోయాడు అంతే. అలా పిలిచేటప్పటికి అలా తెలియబడనంతసేపు వాడు కూర్చుంటాడు. మాయ కూడా అంతే, తెలిస్తే ఉండదు, తెలియకపోతే కూర్చుంటుంది. కాబట్టి ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు, లేక ఉంది, ఉంది లేదు. దాన్ని మాయ అది తిప్పుతుంది.